హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మోడల్ అంగన్వాడీ కేంద్రం చూద్దాం. మరి ఈ మోడల్ అంగన్వాడీ కేంద్రం ఖమ్మం జిల్లా నుంచి వచ్చింది. ఖమ్మం జిల్లా యూపీహెచ్ కాలనీలోని మోడల్ అంగన్వాడీ కేంద్రం చూశారు కదా, ఎంతో ఆధునికీకరణతోటి, ఎంతో బొమ్మలతోటి, ఎంతో రంగులతోటి, ఎంతో ఆకర్షణీయంగా ఉన్న ఈ అంగన్వాడీ కేంద్రం యొక్క ప్రాముఖ్యత చూద్దాం. ఇక్కడ ఆటపాటలతో విద్య అయితే నేర్పిస్తున్నారు. చూశారు కదా, ఖమ్మం జిల్లా కలెక్టర్ గారైతే వచ్చి ఈ కేంద్రాన్ని రీసెంట్గా ఇనాగరేషన్ చేశారు. అసలు ఈ కేంద్రం ఎలా ఏర్పాటు చేశారు, దీని వెనకాల ఏం కథ ఉంది అనేది ఒకసారి చూద్దాం. ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ఈ మోడల్ అంగన్వాడీ కేంద్రాన్ని అయితే నిర్మించడం జరిగింది. ప్రైవేట్లో ఉన్నటువంటి హంగులు, ఆర్భాటాలు, అలాగే ఇతర విషయాలు మొత్తం కూడా ఈ కేంద్రంలో ఏర్పాటు చేశారు. తల్లిదండ్రులు అయితే ఎంతో ఆనందంగా తమ పిల్లల్ని అయితే ఈ కేంద్రానికి పంపిస్తున్నారు. మరి ఇవైతే రెండు అంగన్వాడీ కేంద్రాలను కలిపి పెట్టారు. నలభై మంది పిల్లలు ఈ అంగన్వాడీ కేంద్రానికి హాజరవుతున్నారు. మరి నలభై మంది పిల్లలంటే చాలా పెద్ద విషయం కదండి. సో ఈ నలభై మంది పిల్లలకి కూడా అంగన్వాడీకి సంబంధించినటువంటి అన్ని విషయాలు నేర్పడం కోసమని ఏర్పాట్లు అయితే చేశారు. ఏడు లక్షల రూపాయలను కేటాయించారు మున్సిపల్ కార్పొరేషన్ నిధుల నుండి. ట్రైనీ కలెక్టర్ గారి ఆలోచనతోటి ఈ విధానాన్ని అయితే రూపొందించారు. అలాగే మున్సిపల్ కమిషనర్ గారైతే దీనికి సహకారం అందించారు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ విధానాన్ని అయితే అమలు చేశారు. మరి ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఒకసారి చూద్దాం. బిల్డింగు గోడల మీద జంతువులు, పక్షులు మరియు జంగిల్ బుక్స్ లాంటివి కూడా ఏర్పాటు చేశారు చూడడానికి. ఎందుకు అంటే పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా జంగిల్ బుక్కి సంబంధించిన విషయాలు అయితే ఉంటాయి కదా, సో అందుకోసం ఇలాంటివి కూడా ఏర్పాటు చేశారు. కూరగాయలు, చెట్లు, పండ్లు, అంతరిక్ష వ్యోమగాములు, పరిసరాల గురించి, అలాగే మిగిలిన సృజనాత్మకతకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా గోడలపైన రంగుల రూపంలో ముద్రించడం జరిగింది. చూడండి, ఈ విధంగా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ట్రైనీ కలెక్టర్ గారికి ఇన్విటేషన్ చెప్తూ పిల్లల చేత ఈ విషయాన్ని అయితే అంటే బొకేలు ఇప్పిస్తూ అలాగే ఇనాగరేషన్ అనేది ఇక్కడ చేయడం జరిగింది. ఇంతే కాకుండా ఇంకా వాటర్ ఫెసిలిటీ, వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఏర్పాటు చేసి పిల్లలకు సురక్షితమైన త్రాగునీరు అందించడం జరుగుతోంది. అలాగే కేంద్రం చుట్టుపక్కల మొత్తం పచ్చదనం, పరిశుభ్రత, అలాగే న్యూట్రీ గార్డెన్ పెంచడము, ఇటువంటి విషయాలపైన కూడా ధ్యాస పెట్టి సెంటర్ చుట్టుపక్కల కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. కాన్వెంట్లలో ఏ విధంగా అయితే చెప్తారో ఆ విధంగా ఇంగ్లీష్లో కూడా పదాలైతే బోధిస్తూ అలాగే సెంటెన్సులు కూడా పిల్లలకు నేర్పడం జరుగుతోంది. ఆ విధంగా ఇక్కడ సిలబస్ కూడా కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసి వీళ్ళకి చెప్పడం జరుగుతోంది. ఇక్కడ అంగన్వాడీ టీచర్ కె సునీత గారు మాట్లాడుతూ అందరూ వచ్చి చాలా బాగుందని చెప్తున్నారు. మేమైతే ఉదయం తొమ్మిది గంటలకు పిల్లల్ని welcome చెప్తాము. ఆ తర్వాత పిల్లలకు ఎగ్ పెట్టడం కూడా జరుగుతుంది. అలాగే మధ్యాహ్న భోజనము, ఆ తర్వాత కొంతసేపు పడుకోబెట్టడము, అలాగే సాయంత్రం నాలుగు గంటల లోపు స్నాక్స్ పెట్టి ఇళ్ళకి పంపించడం జరుగుతుంది. ఈ మధ్యలో టైం టేబుల్ ప్రకారంగా సిలబస్లో ఏమేమి ఉన్నాయో అవి మొత్తం కూడా పిల్లలకి నేర్పిస్తాము. సాయంత్రం ఇంటికి వెళ్ళే ముందు మళ్ళొకసారి రివిజన్ చేయిస్తాము. సో తల్లిదండ్రులు కూడా చాలా ఉత్సాహంగా తమ పిల్లల్ని ఇక్కడికైతే పంపిస్తున్నారు అని చెప్పి కె సునీత అంగన్వాడీ టీచర్ గారు అయితే ఈ విషయాన్ని న్యూస్కి చెప్పడం జరిగింది. అలాగే గోడల మీద ఇంకా నెలలు, సంవత్సరాలు, అలాగే ఇంగ్లీష్లో కూడా మండే, ట్యూస్డే ఇలాంటివి కూడా ముద్రించడం జరిగింది. సో అవి చూపిస్తూ కూడా పిల్లలకి మరీ మరీ రివిజన్ చేయించడం జరుగుతుంది. చూశారు కదా, ఖమ్మం జిల్లా డీడబ్ల్యూఓ గారు కూడా ఇక్కడ హాజరయ్యారు. అలాగే సిడిపిఓ గారు, అలాగే సూపర్వైజరు, అలాగే అంగన్వాడీ టీచర్లు, అలాగే ఇతర శాఖల అధికారులు కూడా ఈ ప్రోగ్రాంకి అయితే హాజరయ్యారు. చూస్తున్నారు కదా లోపల ఏ విధంగా బొమ్మలతోటి అలాగే ఇంగ్లీష్లో రాసి ఉన్నాయి అనేది. సో ఈ విధంగా అయితే మంచిగా మోడల్ అంగన్వాడీ సెంటర్లు తీర్చిదిద్దినప్పుడు తప్పనిసరిగా ఇది ఉమ్మడి జిల్లాకి ఇది ఒక ఆదర్శవంతమైనటువంటి మోడల్ అంగన్వాడీ కేంద్రంగా ఏర్పాటు చేశారు. మరి ఇటువంటి అంగన్వాడీ కేంద్రాన్ని వీలైతే సందర్శించి ఏ విధంగా ఇక్కడ డెకరేట్ చేశారనేది మరొకసారి చూడడానికి అవకాశం ఉంది. ఇంకా చాలా ఊళ్ళలో కూడా అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలు రకరకాలైనటువంటి కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. అంగన్వాడీ టీచర్లు చాలా బాగా నేర్పించే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏది ఏమైనప్పటికీ ఇంత పెద్ద అంగన్వాడీ కేంద్రాన్ని ఈ విధంగా చూశారు కదా, ఎంతో బాగా తీర్చిదిద్ది మనందరి కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి యొక్క సౌజన్యంతో, అలాగే అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే డిడబ్ల్యూ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేసి మనందరికీ మోడల్ అంగన్వాడీ కేంద్రం ఏ విధంగా ఉంటుంది అని తెలియజేసినందుకు తప్పనిసరిగా ధన్యవాదాలు అయితే మనం తెలియజేయాలి. మిగిలిన అంగన్వాడీ సెంటర్ల టీచర్లు, హెల్పర్లు కూడా ఈ విధానాన్ని చూసినప్పుడు సరే అంతగా అమౌంట్ పెట్టినప్పటికీ మనకి వేస్ట్ మెటీరియల్తో తయారు చేసుకొని కొన్ని కొన్ని కార్నర్స్ పెట్టడము, అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చిన మెటీరియల్ని డిస్ప్లే చేయడము, ఇటువంటివన్నీ కూడా చాలా సెంటర్స్లో చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా చేసినప్పుడు తప్పనిసరిగా అంగన్వాడీకి అయితే పిల్లలందరూ రావడం జరుగుతుంది. అలాగే అన్ని విషయాలు నేర్చుకోవడం కూడా జరుగుతుంది. మరి మోడల్ అంగన్వాడీ కేంద్రం అంటే మనకు అర్థమవుతుంది కదా. సో ఇక్కడ పిల్లలకి ఆటపాటలతో బాగా విద్య బోధించడం ఒకటి, న్యూట్రీ గార్డెన్ పెంపొందించడం ఒకటి, అలాగే సిలబస్ ప్రకారంగా టైం టేబుల్ ఫాలో అవడం ఒకటి, నైన్ టు ఫోర్ అంగన్వాడీ సెంటర్లు నడవడం ఒకటి చేసినట్లయితే కూడా దాన్ని మనము మంచిగా పిల్లలకి అన్నీ నేర్పడానికి అవకాశం ఉంటుంది. Thank you friends. మరిన్ని మంచి వార్తల కోసం ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు.